Good morning, Vestige. Myself Arundhati Raju. I am from Hyderabad, Telangana. Before Vestige, I was homemaker. Uh, I, actually, I came to Vestige for uh, health purpose only. I have suffered from many health issues. Uh, for health only, I have joined. I was joined in Vestige. Uh, now I cured my health and health diseases and earning money per, per month, two point nine eight lakhs per month earning. And I have took one car also, Kia Sonet car, luxury car, car also I took. Now I am taking award from Chief Minister of Delhi. I am so proud to uh, take that award. Be- uh, why? Because I was a patient before Vestige. Now I got an opportunity. I took, uh, I took as a career and I wa- I am earning uh, money and uh, I am inspiring some people. I am so happy to share with you. Thank you, Vestige. Mera uh, life to uh, badal uh, badal ho gaya. Thank you, Vestige. మర్చిపోయినా నేనైతే వచ్చిన భాష కూడా మర్చిపోయినా. ఏం మాట్లాడిందో ఏమో గాడ్ ఓన్లీ నోస్. అందుకే ఎవరికి అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతారు. Good morning Vestige. నా పేరు అరుంధతి రాజు. ఆ, ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఆ అవార్డు తీసుకునే ముందు నాకు కూడా తెలియదు అంత పెద్ద అవార్డు అన్న విషయం. ఆ ఫోటో తీసి వేశారు కదా, వేసిన తర్వాతకే తెలిసింది. ఆ, ఏమంటే ఎందుకంటే కొంతమంది రెస్పాన్స్ని బట్టి తెలిసింది నాకు ఇది పెద్ద అవార్డు, నేను వెళ్ళాలనేమో అని. అప్పుడు జర బలవంతంగానే ఫస్ట్ కమిట్ అయినా, బట్ తర్వాత బలవంతంగా వెళ్ళినా. అక్కడికి వెళ్ళినాక మట్టుకు నాకు కాన్ఫిడెన్స్ అనేది థౌజండ్ టైమ్స్ ఎక్కువైందండి. ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్ గురించి ఇ- ఇక్కడ వింటుంటాం కదా, వాళ్ళు వీళ్ళు అనే మాటలు, ఎస్పెషల్గా లేడీస్కి ఇంకా నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయో మీరందరికీ తెలుసు దాదాపు. ఎట్లా అంటే ఈ తిరగటం ఒకటి, ఇవన్నీ మాట్లాడతారు కదా నెగిటివ్గా, అన్నీ అయిపోయినాయి ఇక సబ్బులు అమ్ముకుంటా తిరుగుతావా, ఈ బిజినెస్ సూట్ అవ్వదు అట్లా ఇట్లా అంటారు కదా. అటు అట్లా కొన్ని కొన్నిసార్లు డిగ్రేడ్ అయ్యేదాన్ని నేను కూడా. నిజంగా నేను చేసిన బిజినెస్ అట్లా ఉంటుందా, నిజంగా అవసరమా అని అన్న ఫీలింగ్ కూడా కొన్ని కొన్ని స్టార్టింగ్లో, ఇప్పుడు కాదు స్టార్టింగ్లో వచ్చినాయి. మొన్న డైరెక్ట్ సెల్లింగ్ గురించి వాళ్ళు మాట్లాడిన తర్వాత ఓన్లీ ఎనిమిదే ఎనిమిది కంపెనీలు, ఇన్- ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఎనిమిదే ఉన్నాయి. అందులో ఆరు పేర్లు నేను ఎన్నడూ వినకూడా వినలేదు, ఇక్కడ మనకి ఎవ్వరికీ తెలీదు. ఎనిమిదే ఉన్నాయి యాక్చువల్గా. స్మృతి ఇరానీ మేడం చెప్పింది ఎనిమిదే తీసుకుంటున్నాను నేను అని చెప్పేసి. అందులో ఆర్సీఎం ఒకటి అర్థమైంది. వెస్టీజ్ మట్టుకు టాప్ వన్ పొజిషన్లు ఉందండి.
కొంతమంది నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలా ఇబ్రహీంపట్నంలో ఒక సెమినార్లో ఒక అతను అడిగిండు సైదుల్ సార్ని, ఐడిఎస్ఏ నుంచి తీసేసిరు కదా అని చెప్పేసి అడిగిరు. అప్పుడు కొంతమంది టీం తీసుకొని పోతాం, భయం అవుతుందా కాదా? ఇంత క్లారిటీ అప్పుడు లేదు కాబట్టి నేను కూడా ఒక్క క్షణం ఒక మనసులో ఉండిపోయింది నాకు కూడా కొంచెం, నిజంగా ఎందుకు అట్లా అయి ఉంటుందా. తర్వాత సార్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత పోతుంది కానీ కంప్లీట్గా పోతుందా? నాకైతే కొంచెం పోలేదు. బట్ మొన్న సారు ఐడిఎస్ఏ వైస్ ప్రెసిడెంట్ ఆ సారు ఆయన ఒక పీపీటీ ప్రజెంటేషన్ చేసిండు. ఫస్ట్ మన గౌతమ్ బాలి సారు ఒక మీడియాతో మాట్లాడిండు చూడండి, ఒక ఇంటర్వ్యూ చేసిండు. ఆ ఇంటర్వ్యూ ప్రజెంట్ చేసిన తర్వాతకే ఆయన డైరెక్ట్ సెల్లింగ్ గురించి మాట్లాడిండు. ఫస్ట్ మనం రైస్ బ్రాన్ ఆయిల్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా మనమే అని చెప్తుండు. ఈ జనాలు ఏం చెప్తారు, ఐడిఎస్ఏ నుంచి వెస్టిజ్ తీసేసిర్రు అని చెప్తారు. ఐడిఎస్ఏ ప్రెసిడెంటే చెప్తున్నాడు కదా మన కంపెనీ అని చెప్పేసి, డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అని చెప్పేసి. అగో అవన్నీ విన్న తర్వాతకి ఒకటి నెంబర్ వన్ పొజిషన్లో మన వెస్టీజ్ ఉంది. అక్కడ చూస్తుంటాం కదా ఎవరి టీం ఎవరు కంపెనీ సార్ వాళ్ళు వచ్చినప్పుడు కానీ వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి అవార్డీలు కానీ ఎక్కువ అవార్డ్స్ మనకే వచ్చినాయి. తర్వాత ఆర్సీఎం దాదాపు పోటీతోటి ఉంది, ఇంకా ఏ కంపెనీ లేదండి. మంచి ఇండస్ట్రీకి వచ్చినాం అంటే నెంబర్ వన్ ఇండస్ట్రీకి దేశ భవిష్యత్తు మార్చబోతుంది అని మన సైదుల్ సార్ చెప్తే మనకు చిన్నగానే కనబడుతుంది. ఎందుకంటే ధైర్యం లూడిపోయేట అని చెప్తుండేమో అన్న ఫీలింగ్ ఉంటుందా ఉండదా? అన్ని న్యూస్ ఛానల్స్, అసలు అన్ని న్యూస్ ఛానల్స్ ముందు డైరెక్ట్ సెల్లింగ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎంత టర్న్ ఓవర్ పెంచాలి అని చెప్పేసి సెంట్రల్ మినిస్టర్లు, ఉత్తరాఖండ్ సీఎం, ఢిల్లీ సీఎం ఇంతమంది మాట్లాడుతుంటే ఇంటికాడ కూర్చున్న వాళ్ళ మాటలని ఆగిపోతే ఇంకా ఏం అర్థం ఉంటుంది దానికి, అవునా కాదా? అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అసలు నిజంగా నా జన్మ ఏమంటారు ధన్యం అయిపోయింది అనిపించింది. ఎందుకంటే నా స్థాయి అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. అంబులెన్స్లో పోతే రిటర్న్ ఎట్లా వస్తున్నా తెలియదు నాకు, అంటే మనిషిలా వస్తున్నా శవంలా వస్తున్నా కూడా తెలియని మనిషిని నాకు ఏమంట చదువు లేదు, ఏది లేదు. ఎందుకు నిలబడ్డానంటే నిజంగా చెప్పాలంటే ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టే నేను నిలబడ్డా. ఇంకొక ఆప్షన్ లేదు, లక్ష రూపాయలు బయట సంపాదించే అవకాశం లేదు కాబట్టి నిలబడ్డా. అప్పుడు స్టార్టింగ్లో నేను ఢిల్లీకి వెళ్ళినా, పదమూడు వేల రూపాయలు వచ్చినప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఎట్లుండే నా మైండ్ సెట్ అంటే ఈ సప్లిమెంట్లు వాడితే అలవాటు పడిపోతానేమో, తర్వాతకి కంపెనీ ఎత్తేస్తే ఆ సప్లిమెంట్స్ దొరకవు కదా అన్న నెగిటివ్ మైండ్ సెట్తో పోయినా నేను ఫస్ట్ టైం ఢిల్లీకి. అప్పుడు కూడా సేమ్ ఇటువంటిదే త్యాగరాజ సంథింగ్ ఏదో ఆ హాల్ పేరు గుర్తులేదు, అందులో మీటింగ్ అటెండ్ అయినాం మేము నూట యాభై మంది హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళమి. ఆ రోజు అక్కడ నిలబడలేక ఎంఎస్ఆర్ సార్ మమ్మల్ని రిటర్న్ తీసుకొచ్చేసిండు, ఎందుకు ఇట్లా తోసుకుంటున్నారు, వాటర్ లేదు, ఇట్లా మనం నిలబడలేము అని తీసేసుకొచ్చి తీసుకొచ్చేసిండు మమ్మల్ని. అక్కడెక్కడో మూలకు నిలబడ్డ నేను అక్కడ అది ఉంటుంది కదా, విఐపి అది ఉంటుంది కదా, క్యాబిన్ ఉంటుంది కదా వాళ్ళకి సెపరేట్గా. ఆ విఐపి క్యాబిన్లో కూర్చొని నాకు కూడా ఒక అవార్డు వస్తుంది, సెకండ్ టైం నేను ఇంత వాళ్ళు పిలిస్తే వెళ్ళి అక్కడికి అవార్డు తీసుకుంటున్నా అంటే నాకు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఆ ఎగ్జైట్మెంట్లో ఏం మాట్లాడాలనో ఏం చేయాలనో నాకు ఏం అర్థం కావట్లేదు. అది భయమా బాధనా ఎగ్జైట్మెంటా నాకు ఏం అర్థం కావట్లేదు అసలు. అటువంటి ఇండస్ట్రీకి వచ్చి అటువంటి వెస్టీజ్లో ఉండి సగం సగం దిమాకులతో మట్టుకు ఆగిపోకండి. సార్ పొద్దునే చెప్పిండు కదా సంకల్పం అని. సంకల్పం గొప్పదైతే దారులు అవంతలు అవే తెరుచుకుంటాయి. ప- ఏ ఎన్ని అన్నీ మనం ఆలోచించేది ఏంది, నా తోట అవుతుందా కాదా, వీళ్ళు ఇట్లా అన్నారు వాళ్ళు అట్లా అన్నారు, అవన్నీ ఆలోచిస్తాం కదా. అట్లా ఆలోచించుకుంటూ కూర్చుంటే మనల్ని మనం ఎప్పటికీ కోల్పోతూనే ఉంటాం, ఏమీ సాధించలేము అన్న విషయం అయితే క్లారిటీగా చాలామంది అక్కడ టెస్టిమోనీస్ విన్న తర్వాత అర్థమైంది. మీరు కూడా మీ మీ పర్పస్ ఏంది అందరికీ ఉంటుంది కదా. నా పర్పస్ యాక్చువల్గా నేను ఎప్పుడు చెప్పలేదు, ఎందుకంటే ఆ, మా అమ్మ బాధపడుతుందేమో అని నేను చెప్పకపోయేది. అసలు నేను వెస్టీజ్కి వచ్చింది ఎందుకు అంటే మా అన్న ఎంబీఏ చేసిండు, బట్ సడన్గా హెల్త్ ప్రాబ్లంతో చనిపోయిండు. మా అక్క పర్సనల్ డిస్టర్బెన్స్ వల్ల ఎంసీఏ డిస్కంటిన్యూ మా అక్కది, నాది కూడా బీటెక్ హెల్త్ ఇష్యూస్ వల్ల డిస్కంటిన్యూ అయిపోయింది. ముగ్గురు పిల్లలు ఎవరు సెటిల్ అవ్వలేదని చెప్పేసి మా నాన్న పదే పదే మా అమ్మని అంటుండే, బుద్ధి నేర్పలేదు బుద్ధి నేర్పలేదు అని చెప్పేసి. ఆ మాట నాకు బలంగా నాటుకుపోయింది. ఏ ప్లాట్ఫామ్ లేకపోవడం వల్ల మేము ఏం సాధించలేకపోతున్నాం, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఏదో చేయాలి, నాకంటూ ఒక రికగ్నైజేషన్ ఉండాలని నాకు స్టార్టింగ్ నుంచి ఉంది. బట్ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఏ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా. కానీ వెస్టీజ్ డే వన్ అండి, ఒక్కటే మీటింగ్ విన్నాను. అంటే నేను ఇంట్లోనే డిసైడ్ అయినా. యాక్చువల్గా మీటింగ్కి రాకపోవడానికి కారణం ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం వల్ల తప్పితే వెస్టీజ్ డే వన్నే నేను డిసైడ్ అయినా. ఏంటంటే నా సార్ అంటారు కదా విజన్ కనపడాలి అని, నాకు ఎందుకో తెలియదు, మరి తినే రాతనో ఏందో తెలియదు, కానీ నాకు నిజంగానే విజన్ కనపడ్డది. నేను ఖచ్చితంగా ఇందులో సక్సెస్ అవుతా అని నేను డే వన్నే డిసైడ్ అయినా. ఎట్లా డిసైడ్ అయినా అంటే ఇందులో నష్టపోవడానికి ఛాన్స్ అయితే ఏం లేదు. ఏమన్నా ఉందా నష్టపోవడానికి ఛాన్స్ లేనప్పుడు నేను ఎందుకు ఆలోచించాలని నేను డే వన్నే డిసైడ్ అయ్యి వర్క్ చేసిన. అమ్మ కోసం సక్సెస్ నేను ఒక్కదాన్నే కాదు, మా అక్కను మా ఫ్యామిలీని కూడా చేయాలని నేను డిసైడ్ అయ్యి అదే దిశగా నె-, నెగిటివ్ పట్టుకోలేదు, పాజిటివ్ మాట్లాడిన వాళ్ళతో పని చేసుకుంటూ పోయినా నెగిటివ్ పట్టుకోకుండా ఎన్నిసార్లు ఇదైనా కానీ సార్ వాళ్ళు, ఇక సింపుల్గా చెప్పాలంటే నేను ఈరోజు ఇక్కడ ఉన్నా అంటే సైదుల్ సార్ లేని మట్టుకు లేను. అంటే ప్లాట్ఫామ్ పక్కన పెడితే బ్రతికి కూడా లేను నేను. ఎన్నోసార్లు నేను డిమోటివేట్ అయ్యి మానేస్తా అన్న ప్రతిసారి నన్ను నడిపించింది మట్టుకు సైదుల్ సారే.
అట్లా నిలబడ్డది. నిలబడ్డ తర్వాత కొన్ని కొన్నిసార్లు అనిపించింది. రీసెంట్గా అమ్మ చని మా అమ్మ చనిపోయింది కదా, మా అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు నేను దుబాయ్కి వెళ్తున్నా. హాస్పిటల్లో ఉన్నప్పుడు చూసి వెళ్దాం దుబాయ్ అని చెప్పేసి వెళ్తే కొంచెం భయం అయింది నాకు. అప్పుడే అనిపించింది ఉంటుందా ఉండదా అనిపించింది. కానీ అట్లా మాట్లాడకుండా మాట్లాడుతుంటే మా అమ్మ అన్నది, నువ్వు వెళ్ళొచ్చే వరకు ఉంటే చాలమ్మా అన్నది. అట్లా అనకమ్మా, మందులు చాలా ఉన్నాయి, నువ్వు కొంచెం ధైర్యంగా ఉంటే మెడిసిన్స్ వల్ల బతుకుతావు, ఏం కాదు, ఇంకా నాలుగు రోజులు ఇంకా నాలుగైదు సంవత్సరాలు ఈజీగా బతుకుతావు అంటే, నేను బ్రతికినా బతకకపోయినా పర్లేదు బిడ్డ, నిమ్మలంగా పోతా, ఎందుకంటే మీ నాన్న మిమ్మల్ని ప్రయోజకులను చేయలేదని నన్ను తిట్టని రోజు లేదు, కానీ ఈరోజు మీరు పది మందికి ప్ర ధైర్యం చెప్పే స్థితికి వచ్చిర్రు కాబట్టి నేను హ్యాపీగా పోతా అని మా అమ్మ ముందే చెప్పింది నాకు. ఆ మాట ఒక్కటి చాలేమో అనిపించింది నాకు, ఎందుకంటే పెద్దగా సక్సెస్ కాదు ఇది, కానీ మా అమ్మ మటుకు హ్యాపీగా వెళ్ళిపోయింది. నా బిడ్డలు ఎట్లనైనా బ్రతుకుతారు అన్న హ్యాపీనెస్ తోటి అమ్మ వెళ్ళిపోయింది. కొంచెం అంటే ఏం పెద్దగా చూసుకోలేదు, బట్ హెల్త్ ప్రాబ్లమ్స్ అప్పుడే చూసుకున్నా. కానీ అమ్మ వెళ్ళిపోయింది, కానీ అమ్మకు నేనే మేమేందనేది ప్రూవ్ అయినాకనే వెళ్ళిపోయింది అన్న హ్యాపీనెస్ తోటి ఉన్నా. కానీ చుట్టాలు అంటారు కదా, డబ్బు మోజులో పడిపోయి మీటింగ్లు మీటింగ్లు ఏ రోజన్నా మీటింగ్ పెట్టకుంటుందా, వాళ్ళ అమ్మని కూడా పట్టించుకోలేదు అని అన్నప్పుడు మట్టుకు నేను కొంచెం నేను రాంగ్ చేసినా మా అమ్మని చూసుకోలేకపోయినా అని అనిపించింది నాకు. ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత కొంచెం నేను లాస్ట్ మంత్ చూసి చాలా వరకు నేను అసలు బిజినెస్లోనే లేను, చేయలేదు, చెయ్యాలనిపించలేదు నాకు, అసలు నా మైండ్ పని చేయలేదు. బట్ మొన్న ఢిల్లీ వెళ్ళిన తర్వాత మటుకు మా అమ్మ ఎక్కడి నుంచో నేను అవార్డు తీసుకున్న చూసి ఉంటుంది. మా నాన్నకి ఢిల్లీ వెళ్తున్న విషయం తెలుసు కానీ ఆ అవార్డు అన్న విషయం తెలియదు. నువ్వేనా ఆ ఫోటో చూసి నువ్వేనా అని అన్నాడు. నేను గుర్తుపట్టలేదు అసలుకి అని చెప్పేసి మా నాన్న అన్నాడు. అక్కడ అనిపించింది నాకు నిజంగా నిలబడితే ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి గుర్తింపు వస్తుంది. ఆ బిలీఫ్ లేకనే సక్సెస్ అవలేమే అవతలేరేమో అనిపించింది. సో నేను చెప్పేది ఏంటంటే, నాకేం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. ఆ రోజు వాళ్ళు ఆ మైక్ ఇచ్చి ఆ మైక్ ఇచ్చి మాట్లాడమంటే జనాలను చూస్తే ఆడదాకా జనాలు ఎవరు చీమల్లాగా కనబడుతురు అనే భయం అయింది. మళ్ళీ ఆ మీడియా ఉరికొస్తుంటే అప్పుడు భయ పడ్డది మైండ్లో భయం, అంటే ఇంకా పోతలేదు నా మైండ్కి, నాకు గుర్తు కూడా రావట్లేదు ఏం మాట్లాడాలో.
ఒకటైతే గట్టిగా చెప్తా అండి, నిల వెస్టీజ్ అనేది బిజినెస్ మాత్రమే కాదు, జీవితం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది వెస్టీజ్. వెస్టీజ్లో ఒక డబ్బే లేదు, ఏం కావాలన్నా ఉంది, ఎంత కావాలన్నా ఉంది అనేది ఇప్పుడు ఇంకా నేను గట్టిగా చెప్తా. ఎందుకు అంటే ఫస్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు ఆ మాట అనగానే నవ్వినా నేను, అంతగానం ఏముంటుంది అని చెప్పేసి. ఇప్పుడు అర్థమవుతుంది, నాకు ఆరోగ్యం ఇచ్చి నా తల్లిదండ్రులకు హెల్ప్ చేసి నన్ను ఏమంటారు నన్ను దుబాయ్ పంప అన్నీ అండి. ఇది ఏదైనా వెస్టీజ్ లేకపోతే నాకు సాధ్యమా? అస్సలే సాధ్యం కాదు. ఇప్పుడు నాకు నాకు నాది నేనేనా, నిజమేనా, ఇది నిజమే జరుగుతుందా, నాకు ఏం అర్థం కూడా కావట్లేదు అసలుకి. మీకు అందరికి చెప్పేది ఏంటంటే, ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు చెప్పిన మాటలు వింటే మట్టుకు ఒక రానున్న ఒక నాలుగైదు సంవత్సరాలల్లా ఏడుస్తందుకు కూడా అసలు ఓపిక లేకుండా ఏడుస్తారు. అంత బాధపడే రోజు వస్తుంది ఖచ్చితంగా. గవర్నమెంటే డైరెక్ట్ సెల్లింగ్కి గైడ్ లైన్స్ ఇచ్చి చెయ్యుర్రి, మీరు పెంచండి, మీరు మీ ఏమంటారు టర్న్ ఓవర్ పెంచండి అని చెప్పేసి సెంట్రల్ మినిస్టర్లు ఆలీలే చెప్తుంటే మనం ఇంకా ఆలోచిస్తే ఏమైనా అర్థం ఉందా? అస్సలు ఎవ్వరి మాటలు వినకండి, మా పట్టించుకోకండి. ఏమైనా ఒక్కటే ఒకటే విజన్ కనపడాలి, భవిష్యత్తు మారాలి, పిల్లల భవిష్యత్తు మారాలి, మన భవిష్యత్తు మారాలి, హస్బెండ్ పొజిషన్ మారాలి అనుకొని మీరందరు కూడా నిలబడి మీరు కూడా మంచి మంచి అచీవ్మెంట్స్ చేయాలి, ఎన్నో ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలి, మంచి ఇన్కమ్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక మాటలో చెప్పాలంటే నేను సైదుల్ సారు, సత్యం సారు, ఈ ఎంఎస్ఆర్ అసోసియేషన్ లేకపోతే నా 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 పేరు నాకు విలువ లేదు, అసలు నా బతుకే లేదు. కాబట్టి నేను ఒకటే మెంటల్గా డిసైడ్ అయినా, ఏం జరిగినా ప్రాణం ఉంటే చాలు, వెస్టీజ్ అనే చివరి శ్వాస అని ఇంతకుముందు కూడా చెప్పినా, బట్ ఇప్పుడు మెంటల్ ఇంకా ఫిక్స్ అయిపోయినా ఏంటంటే చివరి శ్వాస పోయే ముందు కూడా వెస్టీజ్ అంటే ఏంది అంటే ఒకరికి చెప్పే చచ్చిపోవాలన్నంత మెంటల్గా డిసైడ్ అయినా. ఒకటే సూత్రం, ఒక్కటే, నిలబడితే సక్సెస్ వస్తుంది. ఒకటే మాట అండి, నిలబడితే నిన్ మనల్ని మనం మార్చుకుంటూ సిస్టానికి మనల్ని అడాప్ట్ చేసుకుంటూ వెళ్తే సక్సెస్ వస్తుంది. ముఖ్యంగా లేడీస్, నా వల్ల కాదేమో, నాకు ఇది రాదు, నాకు అది రాదు, ఆడెవ్వరికి ఏం రాదు. చాలామంది మాట్లాడారు. మనం అనుకుంటాం కదా హిందీ రాదని, అక్కడ హిందీ మదర్ టంగ్ అందరికీ ఏమి ఉండదు, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క మదర్ టంగ్ ఉంది. అంతమంది లేడీస్, ఆమె దీపాల్ పట్రా వాళ్ళ వాళ్ళందరూ మాట్లాడి, చంచల్ సింగ్ బడ వాళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా లేడీసే కదా. వాళ్ళకి రాలేదా ప్రాబ్లమ్స్? వాళ్ళకి ఆపలేదా హస్బెండ్? వాళ్ళని ఆపలేదా సొసైటీ? మనం ఎందుకు ఆలోచించాలి?
అవునా కాదా? ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఎక్కువ మాట్లాడారు కాబట్టి నేను అదే మైండ్లో ఫిక్స్ అయిపోయింది సార్, అదే మాట్లాడుతున్నా. వాళ్ళందరూ సాధించినప్పుడు ఒక ప్లాట్ఫామ్ దొరికితే ప్రతి ఒక్కరు, not only direct selling, ఎక్కడ హిస్టరీలో చూసుకున్నా సాధించిన లేడీస్ కానీ జెంట్స్ కానీ ఉన్నారా లేరా? నాకు కూడా ఒక్కొక్కసారి ఎప్పుడు ఆగిపోవాలనిపించిన ప్రతిసారి సైదు సార్ చెప్తాడు కదా, ఒక మనిషి సాధించిండు భూమి మీద అంటే ఎవరైనా సాధించవచ్చు అంటాడు కదా. బల్బు కనిపెట్టిన ఆయన చూసి అవ్వలేదా ఇవి చెప్తుంటారు కదా. వాళ్ళకు కూడా ఏం సోర్స్ ఉంది, అంతకుముందు ఎవరైనా ఆల్రెడీ తయారు చేసి పెట్టిన చూసి చేసిర్రా, ఫస్టే కనుక్కుర్రు కదా. మనకు అట్లా ఏమన్నా ఫస్ట్ కొత్త కనుక్కోమంటుర్రా? ఆల్రెడీ సిస్టమ్ ఉంది, ఎట్లా వెళ్ళాలనో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ గైడెన్స్ ఇస్తున్నారు, ఇస్తున్నారా లేరా? దాన్ని పట్టుకొని వెళ్ళటానికి నాతోటి అవుతుందో కాదో, నాతోటి అవుతుందో కాదో అంటే అవుతుందా? ఆ ఆలోచన ఫస్ట్ తీసేయండి. ఇదొక్కటే కాదు, ఇంకా ఇంకేమన్నా అనుమానాలు ఉంటే క్లారిటీ తీసుకోండి, ఎట్లా ముందుకెళ్ళాలో పైన ఉన్న వాళ్ళని అడిగి పైన వాళ్ళ దగ్గర నేర్చుకొని కింద వాళ్ళకి చెప్తూ వెళ్తే మనం అందరం సక్సెస్ అవుతాం. అందరికీ అదే అవకాశం ఉంది. నాతోటి అవుతుంది అనుకొని డిసైడ్ అయ్యి వర్క్ చేయండి. Thank you, wish you well.